హాయ్, నమస్తే nadigadda Kurrallu.
నలుగురు ఫ్రెండ్స్, అందరికి Friendship అంటే ఒక డెఫినేషన్ ఉంటుంది. కానీ మన స్టోరీలో ఒకరికి Friendship అంటే పిచ్చి. ఒక ఫ్రెండ్ అప్పు తీసుకుని కట్టకుండా వడ్డీతో బంధించబడుతుంటే వాడిని కాపాడడానికి మనోళ్ళు ఏం చేస్తారో, ఈ స్టోరీ ఎలా అన్ఫోల్డ్ అవుతుందో let's begin start.
చెప్పను.
ఈ వెంచర్లో ఎన్ని ప్లాట్ మిగిలినాయి ఇంకా?
ఈ మొత్తం కంప్లీట్ అయినా ఇంకా ఇది కూడా వేసేస్తే ఇప్పుడు డిమాండ్ బాగుంది మనకి మస్తు ఉంటుంది.
అయిపోయి మొత్తం అయిపోయినాయా?
ఈ మొత్తం కంప్లీట్ ఇట్లా అన్నీ టోటల్ అయిపోయినా అది.
సరే.
ఇది కూడా వేసేస్తే మన సర్వే వాళ్ళకి పిలిపిద్దామా?
పిలిపి ఏపీ.
వేపిద్దామా?
ఏపీ. సర్వే అని చెప్పు, అంత ఇంజనీర్ చెప్పు మంచి.
ఓకే. అదే ఇదల్లా వేపిస్తే కూడా ఇప్పుడు డిమాండ్ మనకి మస్తు పెరిగింది కదా.
సర్లే, మంచిగా ఉంటుంది, మంచిగా చెప్పి. వాడు ఏమైనా సీన్గాడు?
వాడు ఏం వెతుకుతున్నా, 6 మంత్స్ అయింది, అస్సలు దొరకలేడు వాడు. ఆడ కూడా ఆడలేదు. ఊరు వాళ్ళని అడుగుతాడు వాడు, లంగ కొడుకు ఇంటికి డబ్బులు అంటున్నారు.
ఏ మన దగ్గర అవన్నీ లంగా గింగా అవన్నీ వసూలు చేయాల్సింది ఇచ్చేదే లేదు అని.
ఏం లేదన్న, పట్టుకుందాం మనం, వాడు దొరికితే ఉంటుంది వాని కథ.
ఫోన్ చేయరు ఎవరికైనా ఒకరు ఉంటే.
అదే చూస్తాను.
చెయ్యి, చెయ్యి.
హలో, అరే వాడు సీనియర్ దొరికినాడా రా? రాజాసాబు నాకే మొత్తం టైట్ చేస్తున్నాడు. అన్నా దొరికినాడు అంట, పట్టుకొస్తున్నారంట.
రమణ.
కొన్ని రోజులు అయింది బా.
అన్నా లేదా ఊర్లోనే ఉన్నా. అన్నా ఏందన్నా? అన్నా దౌర్జన్యం చేస్తున్నారు అన్నా.
ఇక కొట్టుకో. డబ్బు తీసుకుంటే దేశలేదు ఏమరా?
అన్నా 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 రాజసాబ్, అది నా పిల్ల బర్త్డే ఈ రోజు ఉంది సార్, అందుకోసం దాన్ని ప్రేమగా నేను డిజైన్ చేపించిన రాజసాబ్.
ఏ
ఒరే అప్పు కట్టడానికి రాదు కానీ పిల్ల కోసం గోల్డ్ అయితే చెవినికి వస్తాం ఏమరా?
సాబ్ నా పిల్ల సాబ్, తను కట్టేస్తా సాబ్.
అప్పు అప్పురా ఎప్పుడు కడతారా? ఎన్ని రోజులు అయింది? 3 నెలలకు ఇంకా సంవత్సరం అయింది.
సాబ్ ఒక 3 రోజులలో కట్టేస్తా సాబ్.
ఏ అవన్నీ నర్సగా అవన్నీ ఇప్పుడే డబల్ అయింది, 3కి 6 5 లక్షలు అయింది.
సాబ్ సార్ ఈరోజు సాబ్ ఈరోజు నా పిల్ల బర్త్డే ఉంది సాబ్, ఈరోజు తెచ్చేసి నీకు 3 రోజుల్లో కట్టేస్తా.
ఏ అవన్నీ
మా ఫ్రెండ్స్ కూడా కాల్ చేసిన
చెయ్యి, వంగే రమ్మను,
వాళ్ళు కట్టేస్తారు
వంగే రమ్మను ఫస్ట్.
సాబ్. 3 రోజులు టైం ఇవ్వండి సాబ్.
ఏయ్ రాజాసాబు చెప్తే వినిపిస్తలేదు అరా, ఫోన్ చేయి.
రాజసాబ్ గారు ఫోన్ ఇప్పాను అన్న.
ఏ మా ఫోన్ ఇరా, మన ఫోన్ ఇరా, మన ఫోన్ వద్దు.
చెప్పే.
హలో,
హలో,
ఏంది మామ, ఏం సంగతులు?
నాకి
అరే ఇక్కడ మన రాజసాబ్ గారు నన్ను పట్టుకున్నారా
ఏంది
గంట కానీ
ఏమంటున్నావురా? అర్థం కాలేదు. అవునా, ఎక్కడ? ఎవరు రాజసాబ్ దగ్గరనా?
ఇక్కడ మిల్లు దగ్గర, పొలం దగ్గర.
అరే వస్తున్నారా, 2 మినిట్స్లో ఉంటా, సరేనా? అరే ఉండరా, అక్కడే ఉండు, టెన్షన్ పడకరా, వస్తున్నా.
రండి రా, కొంచెం తొందరగా రండి.
మనల్ని తీసుకొస్తా, సరేరా.
సార్ రాజసాబ్ గారు వస్తున్నారు.
అని
అరే రాజుగాడు చేసినాడు రా.
కనుక్కో.
హలో, పీటగోడ మీద ఉన్నాం రా.
అరే మామ ఏడున్నారా? సరే
సర్లే రా.
అరే రండ్రా.
ఏ ఏడికి రా రా, పీటగోడ మీద కూర్చొని ఎన్ని రోజులైంది అసలు?
అరే ఆడు సీన్ గారు రిస్క్లో ఉన్నాడు రా, తొందర రండి చెప్తా. ఆడికి ఎలా చెప్తా ఎక్కండి.
ఏమైందంట?
కాదు కాదు, ఏమిది కొంచెం ఉండరా.
అరే రండ్రా చెప్తా.
రిస్క్ అంటే ఏమి రిస్క్ ఏమి అసలు? ఆ రిస్క్ లో ఉన్న రస్క్ ఏమి?
అరే comedy కాదు, నీకు వెళ్ళాక తెలుస్తా, రండి.
ఏందో వెళ్దాం పద.
అరే సరేరా.
వస్తున్నాం కదా.
ఎక్క తొందరగా.
ఏడికి రా ఇంతకీ అర్థం కావట్లేదు.
ఏడుకో
అరే ఎక్కండి రా భయ్ చెప్తా.
సరే సరే పద.
ఎప్పుడు
ఎక్కడికి రాజు అసలు నువ్వేం చెప్పడం లేదు మాకు, టెన్షన్ టెన్షన్ లేపుతున్నావు కదా రాజు, నాకు అర్థం కాదు.
అరే మనోడిని ఆ రాజా పట్టుకున్నాడు అంట్రా.
ఎవరిని?
మనోడిని ఆ రాజసా పట్టుకున్నాడు రా, వెళ్ళి ఇడిపించాలి పద. ఏమైందో తెలీదు, ఆ టెన్షన్ లో కాల్ చేశాను.
రాజసాబా ఆయన దగ్గరికి ఎందుకు?
అరే నీ ఏంద్రా అంత భయపడతావు?
అరే రాజసాబ్ అని తెలియదు, ఆయన ఎంతకైనా తెగిస్తాడు రా.
అరే ఫ్రెండ్ రాడు ఉన్నది.
ఫ్రెండే సరే, రాజసాబ్ గురించి మీకు తెలియదా ఊర్లో?
అరే ఎవరైనా సరే రా, రాయల్ సాబ్ అయినా రాయల్ గ్రీన్ అయినా ఇప్పుడు ఈ రోజు వాడిని ఆపదలు ఉన్నారా.
ఆయన డబ్బు ఆయన అరే ఆయన గురించి మీకు తెలియదు, ఆయన డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తాడు రా.
అరే
అరే కట్ట మీద కొట్టేసాను చెప్పడం కాదురా, వెళ్ళి కాపాడదాం పద. ఇదే రా ఫ్రెండ్ అంటే, పద ఎక్కండి.
అరే మీకు తెలియదు ఆయన గురించి, నేను చెప్పేది వినండి రా.
అరే మీరు వచ్చినా రాకపోయినా నేను వెళ్ళి వాడిని కాపాడతారా పద.
అరే ఏంది రాయుడు,
అరే రాజు, ఒక రిస్క్ లో పోతాం రా, అసలు ఏమో ప్రాబ్లం.
అరే రాకపోతే ఈడే చావండి రా, వస్తారా లేదా?
అరే ఫ్రెండ్
నేను వెళ్తున్నా.
అరే తెలియదు ఆయన గురించి మీకు, రాజసాబ్ గురించి అసలు ఊర్లో మీరు కనుక్కోండి ఒకసారి.
అరే టైంకి ఫ్రెండ్కి హెల్ప్ చేయాలరా, ఎక్కండి రా ఫస్ట్. మీరు ఇంత పిరికి స్థానంలో ఉన్నారేంద్రా నీ అవ్వ.
సరే చూద్దాం పదా. అరే ఈడేందో ఇలా మాట్లాడుతున్నాడు
అరే ఫ్రెండ్ కాదు రాడా ఫ్రెండ్.
ఏందోరా రాజు, నాకైతే నాకు కూడా భయంగానే ఉందిరా రాజు, నాకైతే చాలా టెన్షన్ ఉంది రాజు.
అరే టెన్షన్ పడకరా, నేను ఉన్నారా పద.
అన్నా, ఇది ఏందో పెద్ద కంపెనీ చేసినాడు అన్న వాడు.
అరే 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 ఒక నిమిషం ఆగండి రా.
అరే ఏంరా భయపడతారేంద్రా మీరు?
వీడేమో అప్పటి నుంచి రాజాసాబ్ రాజాసాబ్ అని అంటున్నాడు. రాజాసాబ్ పక్కల రైట్ హ్యాండ్ శంకరన్న ఉంటాడు రా. అరే శంకరన్న రా.
ఏమన్నావు?
అన్నా అయిపోయినా మన ఈ రోజు మనం ఇంకా చెప్పినారా ముందే నేను వద్దురా వద్దురా అని.
అరే Friendship ఉంటదిరా, కానీ ప్రాణాల మీదకి వచ్చేంత Friendship ఎక్కడ? అరే ఒకసారి అర్థం చేసుకోరా రాజు.
అమ్మా
ఇప్పుడు మస్తు ఇరికిస్తుంటాడులే, పోతే తెలుస్తుంది ఇప్పుడు ఆడకి ఏం సంగతి అనేది మనకి.
అరే అరే ప్లీజ్ రా, శంకరన్న అయినా ఎవరైనా సరే టెన్షన్ పడకండి సరేనా? అరే ఈరోజు వెళ్ళి వాడిని కాపాడుతున్నాం అంతే.
అరే ఆయన గురించి తెలియదా మీకు?
అరే నాకు తెలుసురా, దేనికైనా రెడీ రా, సిద్ధం రా.
శంకరన్న తెలుసు కదా.
సిద్ధం రా, రెడీ పదరా వెళ్దాం రా.
అన్నా ఈరోజు కంపాయ తోటే ఉంది.
అరే భయపడకండి రా.
వాడు ఏదో పెద్ద మ్యాటర్ ఎదుర్కొన్నట్టున్నాడా?
అరే ఫ్రెండ్ మా కోసం ఎదురు చూస్తున్నాడు రా, హెల్ప్ కోసం. అరే వాట్సాప్లో స్టేటస్లు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కాదురా షేర్ చేయడం. వాడి కళ్ళు మన స్నేహం వైపు ఎదురు చూస్తున్నాయిరా. ఇలాంటి సమయంలో మనం వెళ్ళి వానికి సాయం చేయకపోతే స్నేహానికి అర్థమే లేదురా. దయచేసి రండి రా, వెళ్దాం, సరేనా?
ఏమంటావురా?
సరే, ఆడికి వెళ్ళినాక ఏదైతే చూసుకుందాం పదం.
అరే నా కోసం నీ కోసం కాదురా, మన స్నేహం కోసం రా. మీరు వస్తున్నారు సరేనా? దేనికైనా రెడీ.
సరే.